నాగలక్ష్మి నేరేడు జిల్లా సాయిబాబా గుడి పక్కన ఇండ్ మెయిన్ రోడ్డు మీద జాన్పాడు బాయ్ వచ్చినాం జాన్పాడు బాయ్ వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం గేటుకు లోనంగా లాకేసే ఉంది చిన్నగా తీసుకొని ఇంటకు వద్ద అంటే దొంగలూరులో అప్పుడు కనవదలే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఎక్కినాం ఎక్కినాక ఈ మెయిన్ డోర్ కి తీసి ఉంది ఈ పక్కన వేసిన ఏందని ఇటు చూసినాం ఇటు కూడా తీసే ఉంది వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు బొమ్మలు అడుగుతుంది ఎవరు కావాలని వాళ్ళ కింద మీరు చూసినాం మాయా నుండి లంచోడకి ఎవరకుంటా వాడుగుడికి గో పదిపీట్ల గోడ దూకిండు మా ఆయన మించి దూకింది గోడ గోడ దూకిండు పదిపీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా ఒత్తి పట్టుకుండు నేను దొంగ దొంగ అనగానే ఒక ఐదు నిమిషాలు ఎవరు రాదు ఐదు నిమిషాల తర్వాత వెనక్కి ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి ఆ సందర పట్టుకుడు నేరంగా ఇక్కడ మెయిన్ డోర్ లా ఇంక ఇద్దరు ఉన్నారు ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయారు బండి వేసుకొని బయటికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయినాక మేము ఆడంగా వచ్చి వాళ్ళని పట్టుకొని చెట్టు పెట్టేసి రెండు రెండు మూడు పోయినాయి చిన్న చిన్న చెల్లయి అవన్నీ రెండు ఎనభై వేల రూపాయలు క్యాష్ ఏం నుంచి చెప్పలేదు పోలీసు వాళ్ళు తీసుకొని పోయి నేను చెక్అప్ కట్టేసిపోయినాక పోలీసు వాళ్ళకి తీసుకొని